హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ డిఎస్సికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణ DSC GRL కోసం అయితే చాలామంది అభ్యర్థులు అయితే ఎదురు చూస్తున్నారు. ఈ GRL లిస్ట్ లేట్ లేట్ కావడానికి కారణం ఏంటి, అలాగే టెట్ వివరాలు అప్డేట్ చేసుకోవడానికి మనకు అవకాశం అయితే ఇచ్చారు. అయితే మీరు ఎప్పటి వరకు ఈ వివరాలు అప్డేట్ అప్డేట్ చేసుకోవచ్చు, GRL లిస్ట్ ఎప్పుడు విడుదలవుతుందని పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కనైతే మనకు టెట్ వివరాలను అప్డేట్ చేసుకోవడానికి రెండు రోజుల టైం అయితే ఇచ్చారు. రేపు ఎల్లుండి మీరు రెండు రోజులు అయితే టెట్ వివరాలు అయితే అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే కొంతమంది అభ్యర్థులు హాల్ టికెట్ నెంబరు, అలాగే కొంతమంది అభ్యర్థులు మార్క్స్ అయితే తప్పుగా ఎంటర్ చేసినట్టు సమాచారం. ఎవరైతే మార్క్స్ హాల్ టికెట్స్ తప్పుగా ఎంటర్ చేశారో వాళ్ళందరూ రేపు ఎల్లుండి అయితే కరెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అవకాశం ఇవ్వమని చెప్పారు. సో ఈ రెండు రోజుల్లో జాగ్రత్తగా ఈ వివరాలు అయితే అప్డేట్ అయితే చేసుకోండి. సో మనకు GRL లిస్టు లేట్ కావడానికి కారణం కనుక చూసినట్లయితే ఈ GRL లిస్టు లేట్ కావడానికి ఈ టెట్ వివరాలే కారణమని అయితే చెప్తున్నారు విద్యాశాఖ అధికారులు. వెనుక ఎందుకంటే కొంతమంది టెట్ వివరాలు అయితే తప్పుగా ఇచ్చారన్నమాట. అంటే టెట్ మనకు డిఎస్సి మార్కులు కలిపి మనకు GRL లిస్ట్ తయారు చేస్తారు కాబట్టి ఈ టెట్ వివరాలు అప్డేట్ చేశాక పదిహేను తారీఖు తర్వాత మనకు ఈ GRL లిస్ట్ అయితే విడుదలయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ టెట్ వివరాలు అప్డేట్ అయినాక ఈ టెట్ వివరాలు అప్డేట్ చేసిన వాళ్ళ మార్క్స్ డిఎస్సి కలిపి మొత్తం GRL లిస్ట్ అయితే ఇస్తారు. ఆ GRL లిస్టు పదిహేను తారీఖు లేదా పదిహేను తారీఖు తర్వాత విడుదలయ్యే అవకాశం అయితే ఉంది.